బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తనపై కుట్రపూరితంగా దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. రాజకీయ దురుద్దేశంతో ఒక వర్గం మీడియాలో అసత్య వ్రాతలను వండి వార్చి తప్పుడు కథనాలతో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు మంత్రి చెప్పారు. మీడియాలో, సోషల్ మీడియాలో తనపై చేస్తున్న ప్రచారం అవాస్తవమని జూపల్లి ఖండించారు. ప్రజల్లో తనకు ఉన్న ఇమేజ్ దెబ్బతీసేందుకే హరీష్ రావు దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. కొల్లాపూర్లో రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రేరణ సదస్సులో మంత్రి జూపల్లి మాట్లాడారు.
మా నిరంజన్ పిఏ వచ్చి ఇది వచ్చింది సార్ అన్నాడు. ఏంది ఆయన చూస్తావు ఇలా జూపల్లి కృష్ణారావు గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వద్దంటున్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడానికి ఇష్టపడతలేడు అని తీసుకుపోయి సీఎం చూపించిన. ఇంత దుర్మార్గంగా ఉంది. దీన్ని నేను మరి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, ఎందుకంటే దీని వెనక హరీష్ రావు ఉన్నాడు, ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని కింద స్పష్టంగా చెప్పిండు. ఏమొస్తున్నాయి వాట్సాప్లలో అంటే నేను ఉదాహరణ చెప్పి ఇంకోటి వందలు వేలు అంటే చెత్త చెదారం పనికొచ్చేది పనికిరాంది రకరకాల అంటే మొత్తం కలుషితమైంది. అంటే మోటివేట్ కావడానికి కూడా ఏమి తెలియకపోయినా ఏలు కొట్టే ఏలు ఏముంది అన్ని వస్తాయి, బి అంటే బి కొట్టే బి అన్ని వస్తాయి. అంటే మనకు ఉన్నటువంటి విలువైన సమయాన్ని జీవితంలో మనం బాగుపడడానికి ఉపయోగించుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. స్పష్టంగా చెప్పిండు కశ్యప్. నేను విన్న ఈ పది నిమిషాల లోపలనే సీఎం గారు లేచిపోగానే మా నిరంజన్ పిఏ.